హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా సొరకాయ కిచిడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సొరకాయతో ఎప్పుడు కర్రీస్ ఫ్రైలే కాకుండా ఇలా ఒకసారి sorakaya Khichidi తయారు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ దాకా రేషన్ బియ్యం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ దాకా పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇందులోకి శనగపప్పును కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇందులోకి నీళ్లు పోసుకొని 1 లేదా 2 సార్లు వరకు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పును వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయను కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని అలాగే ఒక టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాను కూడా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సొరకాయను తీసుకొని పైన తొక్కునంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 20% దాకా. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. 5 కప్పులు వాటర్ వేసుకుంటేనే మనకి Khichidi అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక కప్పు బియ్యానికి 5 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎసరంతా బాగా మరిగించుకోవాలి. చూడండి, ఎసరంతా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యం పెసరపప్పుని ఇందులోకి వేసుకోవాలి. బియ్యం పెసరపప్పుని ముందుగానే నానబెట్టుకోవడం వల్ల కుక్కర్లో వేసాక తొందరగా ఉడికిపోతాయి. బియ్యం పెసరపప్పు వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూడండి, sorakaya Khichidi అయితే బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, sorakaya Khichidi బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా తయారు చేసుకున్నట్లయితే సొరకాయ కిచిడిని సంవత్సరం లోపు పిల్లలకు కూడా పెట్టచ్చు.
ఈ విధంగా సొరకాయ కిచిడీని అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ లేకుండా. ఇందులోకి ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ sorakaya Khichdi మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.